అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్, వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు అని అందరికీ తెలుసు. అలాంటి చంద్రబాబు నాయుడుకు వారసుడు, చంద్రబాబు నాయుడు కొడుకు నిలు నారా లోకేష్ ఇప్పుడు నిలువెత్తు అబద్ధాలకి అసలైన వారసుడు నారా లోకేష్ అంటూ కూడా చాలామంది విమర్శిస్తున్నారు నెటిజన్లు. అంటే ఈ ఈ ఈ ఈ నారా లోకేష్ తింగరి చర్యల కారణంగా ప్రభుత్వ స్కూల్లో అడ్మిషన్లు పడిపోయిన మాట వాస్తవము అని మనందరికీ తెలిసిన విషయమే. వాస్తవాలు రాస్తే అడ్డగోలుగా అంటే అడ్డగోలు వాస్తవాలు రాస్తే తట్టుకోలేక అవాకులు చెవాకులు పేలుతా పేలుతున్నారు సాక్షి మీద, అందరి మీద, ఎవరైతే వాస్తవాలు మాట్లాడిన వాళ్ళ మీద అని చూసినాము. ఇప్పుడు లెక్చరర్లలో లెక్చరర్ల మీద కూడా ఇప్పుడు లెక్చరర్లు ఉపాధ్యాయులు వాళ్ళ మీద కూడా పడ్డారనమాట నారా లోకేష్. ఇప్పుడు వాళ్ళలో కూడా అసలు విద్యాశాఖ తీసుకొని ఇప్పుడు ఆ శాఖ భ్రష్టు పట్టిపోయిందని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు నాడు వేడుగా నాడు నేడు కింద విద్యాశాఖను ఎంతో డెవలప్ చేస్తే ఈయన దాన్ని భ్రష్టు పట్టించేశాడు నారా లోకేష్. చాలామంది నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. బాబు లోకేష్, మీ తండ్రి చంద్రబాబు వందకు వంద శాతం అబద్ధాలు చెప్తే మీరు వందకు రెండు వందల శాతం అబద్ధాలు చెప్తున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. నిలువెత్తు అబద్ధాలకు అసలైన శిశులైన వారసుడు మీరే అంటూ కూడా చాలామంది నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఈ మేరకు చాలామంది ఎక్స్ వేదికగా ట్వీట్లు కూడా చేస్తున్నారు. ఎన్టీ రామారావు ఎన్టీఆర్ గారిని మీ నాన్న వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి అత్యంత చెత్త అత్యంత చెత్త పాలన చేస్తున్న మీకు జాకీలు జాకీలుగా పనిచేయడమే ఎల్లో మీడియా పని. నాణేకి రెండో వైపు నాణ్యానికి రెండో వైపు చూస్తున్న సాక్షిపై కూడా మీ మీ దుగ్ధ కొత్త విషయమేమి కాదు అని కూడా స్పష్టం చేస్తున్నారు చాలామంది ట్విట్టర్ల ద్వారా. లోకేష్ గారు తమ తమ ఏలుబడిలో ప్రభుత్వ విద్యారంగం మొత్తం ధ్వంసమైందన్న సంగతి ప్రజలకు తెలిసిందే. ప్రభుత్వ కాలేజీల్లో అడ్మిషన్లు పడిపోక పడిపోకపోతే ఇప్పుడు పనిచేస్తున్న లెక్చరర్లో మిగులు ఎందుకు వచ్చినట్టు, ఆయా కాలేజీల్లో నాలుగు వందల యాభై ఐదు పోస్టులను ఎందుకు రద్దు చేశారు, మరో నూట యాభై మంది లెక్చరర్లను మిగులుగా ప్రకటించడానికి ఎందుకు ఫైల్ సిద్ధం చేసినట్టు, గత ఏడాది కన్నా అడ్మిషన్లు పెరిగితే లెక్చరర్ల సంఖ్య పెరగాలి కదా. మరి ఏప్రిల్ ఇరవై మూడున టెన్త్ జూన్ పన్నెండున సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు కూడా వచ్చాయి. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జూన్ ఐదు నుంచి కూడా జూన్ రెండు నుంచి కూడా ప్రారంభమైనాయి. జూలై పూర్తిగా వస్తుంది. అయినా ఇంకా అడ్మిషన్లు పెరగ పెరుగుతున్నాయని చెప్పడం వాస్తవాలకు మరుగుపడమే కదా అని అని కూడా మండిపడుతున్నారు. మీ తింగరి చర్యల కారణంగా ప్రభుత్వ స్కూల్లో అడ్మిషన్లు పడిపోయిన మాట వాస్తవం కదా అంటూ కూడా చాలామంది లోకేష్ పైన ఫైర్ అవుతున్నారు. విద్యా సంస్కరణలో భాగంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన హై స్కూల్ ప్లస్ ఎందుకు రద్దు చేశారు? బాలికలకు మండలానికి జూనియర్ కాలేజ్ ఎందుకు రద్దయింది? సిబిఎస్ఈ ఎందుకు రద్దు చేశారు? ఐబీ దా ఐబీ దాకా ప్రయాణాన్ని ఎందుకు ఆపేశారు? టోపెల్ క్లాసులకు ఎందుకు నిలిపేశారు? ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్లను ఎందుకు ఇవ్వడం లేదు? డిజిటల్ ఎడ్యుకేషన్పై పెట్టిన సిలబస్ని ఎందుకు రద్దు చేశారు? గోరుముద్దను ఎందుకు తీసివేశారు, దెబ్బతీశారు?
గోరుముద్దను ఎందుకు దెబ్బతీశారు అంటే సరిగా నాణ్యతగా పెట్టుకోకుండా చూసాము. బొద్దింకలు, ఎంటుకలు అన్నీ రావడం కూడా చూసాము. హోంమంత్రి సాక్షాత్తు హోంమంత్రి తినే హోంమంత్రి వెళ్ళిన ఆస్కు అక్కడే రావడం కూడా చూసాం బొద్దింకలు అంటూ కూడా. ఇప్పుడు ఎందుకు ఆ నాణ్యమైన పరిశుభ్రమైన ఆహారాన్ని పిల్లలకు ఇవ్వలేకపోతున్నారు? రోజుకో మెనూని ఎందుకు తీసే తీసేశారు? నాడు నేడు పనులను ఎందుకు నిలిపివేశారు? విద్యా దీవెన, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు ఎప్పుడు ఇస్తారు? వీటికి సమాధానం చెప్పగల లోకేష్ అంటూ కూడా చాలామంది ఎక్స్ వేదికగా లోకేష్ని నిలదీస్తున్నారు. మరి ఈయన ఏం సమాధానం చెప్తాడో చూడాలి.